నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ లాస్య. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అలాగే సోషల్ యాక్టివిస్ట్ krishna kumari గారు. నమస్కారం అండి.
నమస్తే.
అసలు ఆంధ్ర పాలిటిక్స్, ఆంధ్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది అంటే, ఒకవైపు ఏమో ఈరోజు ముగింపు సభలో చక్కగా పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఒకే వేదిక మీదుగా ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. దాంతోపాటు ఇంకో పక్క తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారేమో చక్కగా ఎమ్మెల్యేలను పిలుచుకొని మంతనాలు జరపడం స్టార్ట్ చేశారు. సో ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు వీళ్ళ పందా ఏంటి, వీళ్ళ ధోరణి ఏంటి, అఫెన్స్ ఎవరు, డిఫెన్స్ ఎవరు అంటే మీరు ఏమంటారు?
అంటే ఎవరి వ్యూహాల్లో వాళ్ళు ఉన్నారు.
డెఫినెట్లీ
తప్పనిసరి పరిస్థితి ఎవరికైనా సరే. ఇప్పుడు పులి నోట్లో తలబెట్టిన తర్వాత అన్నట్లుంది వీళ్ళకి.
అట్లనే ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. డెఫినెట్లీ.
అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే, వీళ్ళు 101 175 అనే దూరంలో వీళ్ళు ఉన్నారు.
ఎవరు?
వైసీపీ వాళ్ళేమో మాకు 140 వచ్చినా చాలు, గట్టెక్కేస్తాము, ప్రభుత్వాన్ని మేము ఏర్పరచగలుగుతాము అనే ఒక ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు.
వైసీపీ వాళ్ళు. ఓకే, డన్.
వాళ్ళు ఒక రకంగా చూస్తే 140 వస్తే చాలు మాకు వాళ్ళు అని అనుకోవటం వెనకమాల వాళ్ళదొక ప్రాక్టికల్ ధోరణి కనిపిస్తుంది, ఒక ప్రాక్టికాలిటీ కనిపిస్తుంది.
డెఫినెట్లీ. Yes yes.
ఇప్పుడు 101 175 అనే దగ్గర ఒక దుందుడుకుతనం కనిపిస్తుంది. ఈ దుందుడుకుతనం ఎందుకు కనిపిస్తుంది అంటే, ఇప్పుడు లేని బలాన్ని, లేని ధైర్యాన్ని చూపించటం అంటారు. అది మేకపోతు గాంభీర్యం అంటారు.
పోత గాంభీర్యం అంటారు. డొల్లతనాన్ని,
ఆ లోపల డొల్లతనం, పైకి మట్టుకు మేము సూపర్ ఆర్భాటం చూపిస్తున్నారు.
ఆర్భాటం.
అంటే ఇది ఎందుకు చేస్తారు అంటే, జనాలను నమ్మించాలనుకున్నప్పుడు ఇప్పుడు మోసం చేయాలని వస్తారు ఒకళ్ళు. మోసం చేసేవాడు ఎక్కువ అబద్ధాలు చెప్తాడు,
కాన్ఫిడెంట్గా కూడా ఉంది.
కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్తారు. అబద్ధాలు చెప్పడం ఒక ఎత్తు అయితే, కాన్ఫిడెంట్గా చెప్పటం, ధీమాగా చెప్పటం, అబద్ధాలు చెప్పటం అనేది ఇంకొక ఆర్ట్ అనమాట.
సో ఎక్స్చేంజ్లు ఇవన్నీ దానికే, అదేనా కారణం?
దానికే మొన్నెవరో కూడా ఒక విశ్లేషణ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం మీద విశ్లేషణ చేస్తూ, అసలు ఎంత కాన్ఫిడెంట్ అండి, అసలు అంత ధైర్యాన్ని అసలు మనం మెచ్చుకోకుండా ఉండలేమండి అని మాట్లాడుతూ విశ్లేషణ చేస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే మానసిక శాస్త్రవేత్తలు కూడా ఇంత బయాస్ తోటి విశ్లేషణ చేస్తున్నారు అంటే నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అది అసలు ఎలా కుదురుతుందండి? ఇదేమన్నా మ్యాథమెటిక్స్ పేపరా 100కు 100 రావటానికి?
డెఫినెట్లీ కాదు.
అసలు 100కు 100 అనేది అవ్వనే అవ్వదు. అట్లాగే 175కు 175 అనేది నువ్వు పూర్తి వేరే ప్రపంచంలో ఉండన్నా మాట్లాడాలి.
అదొక స్ట్రాటజీ అనేది.
స్ట్రాటజీగా ఒక వ్యూహంలో భాగంగా అన్నా మాట్లాడాలి. లేదు అనుకుంటే అసలు నువ్వు పూర్తిగా వాస్తవానికి దూరంగా వేరే ఇంకొక ప్రపంచంలో ఉండైనా మాట్లాడాలి.
ఒక అతి తెలివైన మనిషిలాగైనా మాట్లాడిండొచ్చు, తెలివి తక్కువ మనిషిలాగైనా మాట్లాడిండొచ్చు, అంతే. ఎక్స్ట్రీమిటీస్ ఉంటాయి అంతే.
అంతే. ఎక్స్ట్రీమ్గా ఆలోచించి, అంటే ఉద్దేశపూర్వకమే ఇది ఏది చేసినా కానీ ఉద్దేశపూర్వకంగా ఇలా మాట్లాడటము, రెండో మనిషిని నమ్మించాలని చూడటము, అంటే వీళ్ళ దృష్టి ఎలా ఉంటుందంటే నేను చెప్తే నమ్ముతారు. విశ్వాసం వేరు, అతి విశ్వాసం వేరు, ఆత్మవిశ్వాసం వేరు.
కరెక్ట్.
ఇక్కడ నాకు కనిపిస్తుంది అతి విశ్వాసం కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం అనే ఒక ముసుగులో అతి విశ్వాసం కనిపిస్తుంది.
ఇప్పుడు ప్రజలు నమ్ముతున్నారా లేదా అంటే ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారిని?
నమ్మరండి ప్రజలు, నమ్మరు. ఎట్లా నమ్ముతారు? 175కి 175 అంటే ఎట్లా నమ్ముతారు? అంటే ఇక మీరు ఆకాశంలోంచి తీసుకొస్తారు అభ్యర్థుల్ని 175 మందిని. ఇప్పుడు మీరు ఇదే మొదటిసారి పాలన అనుకోండి, పోనీ మీరు చెప్పేదానికి కూడా ఒక అర్థం ఉంటుంది.
ఎందుకంటే పూర్వం మన ఎలక్షన్స్ 153 అంటే తక్కువ ఇది కాదు.
ఇప్పుడు మీరు మొదటిసారి ఎలక్షన్లోకి వస్తున్నారు అన్నప్పుడు వీళ్ళు మరీ దరిద్రంగా చేసి ఉంటే గనక, వీళ్ళ అభ్యర్థులు కూడా చాలా దారుణమైన అభ్యర్థులు ఉండుంటే గనక, అప్పుడు మీరు ఏదైనా నేను ఒక అద్భుతాన్ని సృష్టిస్తాను అని ప్రజలందరినీ మూకుమ్మడిగా నమ్మించగలిగితే అప్పుడు 175కి 175 వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఒకసారి మీకు అధికారం ఇచ్చిన తర్వాత, మీకు 175కి 151 ఇచ్చిన తర్వాత, ఈ 151 నాకు అత్యధిక మెజారిటీ, అత్యధిక మెజారిటీ ఇవ్వండి అని చెప్పి మొరబెట్టుకొని అత్యధిక మెజారిటీ తీసుకున్నారు మీరు.
కరెక్ట్.
ఏం చెప్పారు దీనికి కారణాలు? అసలు మీరు నాకు ఒక 25కి 25 ఎంపీల్ని గనక ఇస్తే గనక నేను కేంద్రం మెడలు ఉంచుతాను అని చెప్పావు. నీకు 22 మంది ఎంపీలను ఇచ్చారు. కనీసం మెడలు వంచే సంగతి ఏమో కానీ నమస్కారం పెట్టించుకునే పరిస్థితి అయినా తీసుకొచ్చుకున్నావా నువ్వు? ఏ రోజైనా సరే నీ ఎంపీలు ఏ రోజైనా పార్లమెంట్లో మాట్లాడారా? నీ ఎంపీలు తప్పు మాట్లాడుతుంటే సవరించిన వాళ్ళని నోరు మూసుకోమని తిట్టిన సందర్భం నీ ఎంపీలది. నీ ఎంపీల సంస్కారం అది. ఒక్కొక్క ఎంపీని గనక బయటికి తీస్తే అస్సలు కొంతమంది మాట్లాడని ఎంపీలు, కొంతమంది పరువు తీసిన ఎంపీలు. గోరంట్ల మాధవ్ ఉన్నాడు, ఎంత పరువు తీశాడు చూశాం కదా.
కరెక్ట్, డెఫినెట్లీ.
మిథున్ రెడ్డి ఒక రౌడీలాగా ముయ్యండి నోరు అన్నాడు, నోరు మూసి కూర్చోండి అన్నాడు తెలుగుదేశం ఎంపీలు.
సో ఇవన్నీ ప్రభావం ఉంటాయి ఖచ్చితంగా.
అంటే అమరావతి రాజధాని లేని రాష్ట్రం చేసావు నువ్వు. ఇప్పుడు ఎవరినైనా ఒక పిల్లోడిని ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదంటే ఏం చెప్తాడు చెప్పండి? వైజాగ్ అని చెప్తాడా, అమరావతి అని చెప్తాడా, లేకపోతే కర్నూలు అని చెప్తాడా, ఏమని చెప్తాడు? అలాంటి పరిస్థితులు పెట్టావా నువ్వు? అంగన్వాడీలు ఏదో స్ట్రైక్ చేస్తుంటే సీదిరి అప్పలస్వామి చేత ఏం చెప్పించారు? ఒళ్ళు బలిసిందా మీకు అని మాట్లాడిచ్చారు. అసలు అంగన్వాడీ దాంట్లో 8వ తరగతి 10వ తరగతి వాళ్ళే కాదండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు, డెఫినెట్లీ ఉన్నారు.
ఇప్పుడు 5,000 రూపాయలకి మీరు పెట్టిన వాలంటీర్స్లో ఎంతమంది ఇంజనీర్లు లేరు, ఎంతమంది చదువుకున్న వాళ్ళు లేరు,
నిరుద్యోగం ఉంది కాబట్టి అన్నిట్లో జాయిన్ అయిపోయి చేస్తున్నారు వాళ్ళు.
అన్నిట్లో కానీ అసలు ఈ అంగన్వాడీలు ఏమేమి పనులు చేస్తారు, వాళ్ళకున్న బాధ్యతలు ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంటి ఆలోచించకుండా తెలుసుకోకుండా రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు మాట్లాడితే మీ నుంచి ఒక స్పందన లేదు, ఒక మాట లేదు. అసలు రామ్ గోపాల్ వర్మకి ఎంత ధైర్యం అండి? అంటే ఏమన్నా పిచ్చి పిచ్చి సినిమాలు తీసి జనాల మీదకి వదిలేసి డబ్బులు సంపాదించుకోవటం అనుకుంటున్నాడా? అసలు నువ్వేం కష్టపడ్డావని కోట్లు కోట్లు వస్తున్నాయి నీకు? నువ్వేం కష్టపడ్డావని సినిమా టిక్కెట్లు ద్వారా ఇప్పుడు సినిమా జనాలు చూస్తేనే కదా నీకు డబ్బులు వచ్చేది.
Definitely definitely.
నువ్వు ఇన్ని డబ్బులు ఎట్లా సంపాదించగలిగావు మరి? ఒక్కటి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి ఎవరైనా సరే. అంటే ఇన్ని సమస్యలు కనీసం ఎన్నికల ముందు కూడా వీళ్ళు ఆ మాత్రం సోయి కూడా లేకుండా, ఒంటి మీద తెలివి లేకోకుండా ఇలా సీదిరి అప్పలస్వామి లాంటి వాళ్ళు మాట్లాడడము, రాంగోపాలం లాంటి వాళ్ళు మాట్లాడటము జరుగుతుంది అంటే అసలు ఇక ఆ రాష్ట్రంలో మంచి మాట మాట్లాడే మనిషే లేడా అనిపించేటట్లు. నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు అరెస్టు విషయము ఇవన్నీ చూసుకుంటే, పైగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య మైత్రి బంధం కొనసాగకుండా చెయ్యాలి, వాళ్ళిద్దరిని విడివిడిగా పోటీ చేయించాలి, తద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలి అని వీళ్ళు చాలా ప్లాన్లు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు. కానీ ఏ ప్లాన్ వేసినా కానీ దాన్ని కాదని త్రోసిరాజని వాళ్ళిద్దరూ ఒకే పక్షం అన్నట్లున్నారు.
చూద్దాం నిజంగానే.
ఇప్పుడు పైగా బీజేపీ వాళ్ళు కూడా మాకు తెదాపాతో పొత్తు లేదు అని చెప్పి డిక్లేర్ చేశారు. బీజేపీ వాళ్ళు పొత్తు లేదని డిక్లేర్ చేసేసారు వాళ్ళు.
ఓకే,
చేసేసినప్పుడు పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ మనిషి అనుకోవటానికి వీల్లేదు, ఇప్పుడు వీల్లేదు.
వీల్లేదు.
పైగా త్యాగం అనుకోండి, మంచి అనుకోండి, చెడు అనుకోండి, వాళ్ళిద్దరి మధ్యలో ఒక సీట్ల సర్దుబాటు కూడా జరిగిపోయింది. 20 సీట్లు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు అంటే, నేను విడిగా పోటీ చేస్తే నాకు ఎలాగూ రావు కదా, కలిసి పోటీ చేసి 20 వచ్చినా చాలు, నా బలం పెంచుకుందాము అని చెప్పి
ఓకే, సో మెయిన్ ఎజెండా వైఎస్ఆర్సీపీని గద్దె దించడమే కాబట్టి వీళ్ళిద్దరూ పొత్తు కుదుర్చుకున్నారు.
దించటం. మరి ఇన్ని సమీకరణాలు జరుగుతున్నప్పుడు మీరు ఎట్లా గెలుస్తారు? మీకు why not 175 ఎలా వస్తుంది? ఇది కదా.
డెఫినెట్లీ.
ఇప్పుడు శత్రు కూటములు మోహరిస్తున్నాయి ఎలక్షన్ దగ్గర, పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ అంతా చేసేస్తున్నాయి.
ఎక్కువగా
చేసేసి ఇప్పుడు ఆయన కొంతమంది సిట్టింగ్లకి సీట్ ఇవ్వను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు అయితే ఆ పాట పాడలా. ఎక్కడైతే తెలంగాణలో వాళ్ళ బాబాయ్ చేసిన ప్రయోగం విఫలమైందో అర్థమైపోయింది, కొంతమంది సిట్టింగుల్ని మార్చాల్సిందే, వీళ్ళు గోడలు దూకినా పర్వాలేదు అనే ఉద్దేశంతో మార్చాల్సిందే అనే ఉద్దేశంలో మారుస్తున్నాడు కాబట్టి మామూలుగా అయితే మార్చే తత్వం కాదు జగన్మోహన్ రెడ్డిది.
మార్చాల్సిందే అని. సో
మార్చడానికి సిద్ధపడ్డాడు అంటే లోపల ఏవో ప్రమాద ఘంటికలు మోగుతున్నాయనే ఒక భయం అయితే స్టార్ట్ అయింది వాళ్ళకి. ఆ భయంతో మార్చడానికి సిద్ధపడుతున్నాడు. కానీ ఈ మార్చిన వాళ్ళు ఇటువైపు దూకి ఇటువైపు వాళ్ళకి ఏమన్నా అవకాశాలకు గండి కొడతారా అంటే కూడా ఇవాళ తెలుగుదేశంలో కూడా అంత పరిగెట్టి పరిగెట్టి వాళ్ళు ఎవరో వస్తే వాళ్ళని చేర్చుకుని వాళ్ళని నెత్తినెక్కించుకోవాల్సిన ఉద్దేశంలో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు చేసిన తప్పులు అవే. ఆ తప్పులు చేయడానికి చంద్రబాబు నాయుడు కూడా సిద్ధంగా లేడు.
సో అవన్నీ సవరించుకోవడానికి కూడా రెడీగా లేరు. కరెక్ట్.
ఎందుకంటే గత అనుభవాల దృష్ట్యా నిర్ణయాలు తీసుకునేదేదో పకడ్బందీగానే తీసుకుంటున్నాడు అనేది అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎంత గట్టిగా ముందుకెళ్తున్నారు అనే దాన్ని బట్టి, వాళ్ళు ఎంత భయపడుతున్నారు అనే దాన్ని బట్టి ఎవరు గెలుస్తారు అనేది మనకు అర్థమైపోతుంది.
చూద్దాం మరి నిజంగానే వాళ్ళ వ్యూహాలు కరెక్ట్గా అనాలిసిస్ చేసి చెప్పారు. Thank you so much.
Thank you.